దేవుని ధర్మశాస్త్రము మనిషికి తెలిసి తెలియక అన్న డిఫరెన్స్ ఉన్నట్టు ఇప్పుడు చెప్తారండి. దేవుని ధర్మశాస్త్రం యొక్క వెలిగింపు కలుగక మునుపు కలిగిన తర్వాత అన్నకాడికి వస్తుంది. వాక్యమును గూర్చిన వెలిగింపు కలుగక మునుపు కలిగిన తర్వాత అన్న తేడా ఉంటుంది. వాక్యం యొక్క వెలిగింపు ప్రతి మనిషికి దేవుడు మానవాళికి ఇవ్వదలిచిన ఒక మంచి గొప్ప ఉద్దేశము. వాక్యము వెలిగించింది అన్నప్పుడు ఆ వెలిగింపులో, ఆ వెలుగులో మానవుడు బతకాలి అని కోరుకుంటాడు. కీర్తనలు ముప్పై ఆరు తొమ్మిది చూడండి ఒకసారి. కీర్తనలు ముప్పై ఆరు తొమ్మిది ఏంటి? నీ చెప్పండి, నీ వెలుగును పొందియే వెలుగు. నా వైపు చూడండి, ఒక ప్రశ్న. వెలుగును పొందియే వెలుగును చూచున్నాము. వెలుగును పొందకమునుపు చేయాలంటే వాస్తవం. వెలుగును పొంది వెలుగునే చూస్తున్నాం. దీని అర్థం ఏంటి? మీకేం అర్థమవుతుంది? వెలిగించబడిన మేము వెలిగించబడిన వెలుగులో ఇక ప్రతి ఏరియాని, ప్రతి లైఫ్ ఇష్యూని మేము చూస్తూ ఉన్నాం. వెలిగించబడమనుకు ఇన్ని తెలుగు మాకు చూడండి. లంచం ఇవ్వాలి, ఇది రాంగ్. లంచం ఇవ్వడం ఇవ్వాలి అనుకోవడం రాంగ్. లంచం తీసుకోవాలి అనుకోవడం రాంగ్, పాపం. మనకి ఎలా తెలిసింది? పరిశుద్ధ వాక్య ప్రమాణం బట్టి. పరిశుద్ధ వాక్య ప్రమాణం బట్టి. పరిశుద్ధ వాక్యము మనిషిని వెలిగించినప్పుడు తప్పక ఆ వెలుగు నొందిన మనము ఆ వెలుగునే చూస్తూ ఉంటాము అని అర్థం. అయితే ఆర్పుకోకూడదు. పాపం మసగా బారేలా చేస్తుంది, పాపం ఆర్పేలా చేస్తుంది, పాపం మళ్ళీ చీకటిలోకి వెళ్ళిపోయేలా చేస్తుంది.